గుడ్ మార్నింగ్ దోస్తులు. అసలు అయితే ఇప్పుడు గుడ్ మార్నింగ్ కాదు, గుడ్ ఆఫ్టర్నూన్. టైం టూ అవుతుంది. ఇవాళ ప్రొద్దున ఏం జరిగిందంటే, ఈరోజు సాటర్డే, మన మిస్టర్ ఆశీష్ టూర్ వెళ్ళాడు with his friends for seven days. ఎక్కడికి? పూరి జగన్నాథ్ దగ్గరికి వెళ్ళిండ్రు. సెవెన్ డేస్ ఎందుకు అంటే ఆ షూ వాళ్ళ ఫ్రెండ్స్ అన్నలందరూ, అంటే ఒక ఫైవ్ మెంబర్స్ బైక్ పైన, ఇంకొక త్రీ మెంబర్స్ కార్లో అట్లా ట్రిప్ పోయిండ్రు. ఇప్పుడు మనకి ఏం పని ఉంది ఇంట్లో? ఏం పని లేదు. ఆశీష్ ప్రొద్దున పోయేటప్పుడు ఒకసారి లేచిన, మళ్ళీ అనుకున్నా, మళ్ళీ కళ్ళు తెరిచే వరకు నైన్ థర్టీ అట్లా అయింది. కొంచెం వామ్ వాటర్ తాగి అనుకున్నా, ఉత్తగా అట్లా నిద్ర వచ్చి మళ్ళీ లేచే వరకు ట్వెల్వ్ అయింది. వాళ్ళతో వీళ్ళతో ముచ్చట పెట్టి మన కడుపులో టుటు టుటు టు అని అనాలంటే ఈ టైం పట్టింది. ఇప్పుడు ముచ్చట ఏంటంటే, మామూలుగా నేను ఒక్కదాన్ని ఉంటే ఎక్కువ వంట చేసుకోను, హోటల్ ఫుడ్ తింటాను. కానీ ఈ మధ్య మనకు కడుపులో ఇన్ఫెక్షన్ అయింది కదా, బయట ఫుడ్ తినొద్దు. అలా అంటే ఏం చేసుకోవాలి? మనం వంట చేసుకోవాలి. వంట చేసుకోవాలంటే ఒక మోటివేషన్ ఉండాలి కదా. ఇప్పుడు అదే సంగతి మీకు నేను కిచిడి ఎలా చేయాలో చూపిస్తా. ఇది అందరికి తెలుసు, కానీ నా స్టైల్ ఏంది? నా స్టైల్ పెద్ద ఏం లేదు, కానీ ఏదో నా టైం పాస్ అనుకోండి, ఒక్కదాన్ని ఉన్నా కాబట్టి. ఇప్పుడు ఏం చేయాలి అని అంటే, అంటే ఇప్పటి వరకు నేను ఏం చేసిన అంటే, కుక్కర్ పెట్టి దాంట్లో కాస్త నెయ్యి వేసి కొంచెం సాజీరా షా షాహీ జీరా వేసి రెండు ఇవి ఆకులు వేసి పెట్టిన, బిర్యానీ ఆకు. నెక్స్ట్ దీంట్లో మనం పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర వేసి మంచిగా మిక్స్ కొట్టాలి. ఇది ఇట్లా అయినప్పుడే దీనికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నా నేను.
అయితే నేను ఇప్పుడు దీంట్లో ఓన్లీ పెసరపప్పు రైస్ నానబెట్టుకున్నా ఒక హాఫ్ అన్ అవర్ ముందు, అది వేసేసిన. ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉంటే, అంటే ఇష్టం ఉన్న వాళ్ళు దీంట్లో కందిపప్పు, మైసూర్ పప్పు అలాంటివి కూడా వేసుకోవచ్చు. షార్ట్ అండ్ స్వీట్, సింపుల్. అసలు నేనే ఇంకా అవన్నీ వేసిన, అవి కూడా వేసుకోకుండా వేస్తారు. ఇంకా కొంతమంది ఇంకా యాడ్ చేసి కూడా వేస్తారు. ఇంకా ఏంటంటే పల్లీలు, శనగపప్పు అట్లాంటివి కూడా. నాకు ఇది ఈ ఇట్లనే ఇష్టము, అందుకే నేను ఇట్లా చేసుకుంటున్నా. ఇప్పుడు ఏముందండి, నేను half cup rice half cup అది తీసుకున్నా. అది కూడా నాకు అప్పుడు క్వాంటిటీ తెలియలేదు, అంటే ఎప్పుడైనా ఇద్దరికి ముగ్గురికి చేసి చేసి అట్లనే అలవాటు అయింది. ఇప్పుడు ఇది నాకు టూ సర్వింగ్స్కి వస్తుంది కంపల్సరీ. అంటే ఇప్పుడు నైట్ అలా అయిపోతుంది అమ్ముతుడే. ఒక టూ త్రీ టైమ్స్ అలా మిక్స్ చేసి, కొట్టద్దు నాకు తెలుసు, కానీ అలా ఏంటి టూ సర్వింగ్స్ వస్తుంది. అంటే ఇప్పటికి అయిపోతుంది, నైట్కి అయిపోతుంది. నైట్స్ ఎక్కువ తినట్లే, కానీ ఇప్పుడు అది వేస్ట్ చేయడం ఇష్టం లేక తినేస్తాను అనమాట night. Half glass rice half glass పప్పుకి ఇప్పుడు నేను వన్ గ్లాస్ వాటర్, అంటే ఈ ఇంత చిన్న గ్లాస్ రైస్ చిన్న గ్లాస్ పప్పు తీసుకున్న. అసలు అయితే రెండు కలిపి చిన్న గ్లాస్ అయితే నాకు వన్ టైంకి సరిపోతుంది. ఇప్పుడు ఈ సైజ్తోని గ్లాస్లో వాటర్ వేసుకోవాలి. కొందరికి ఇట్లా కిచిడి లూజ్గా సాంబార్ రైస్ లాగా ఇష్టం, అట్లాంటి వాళ్ళు ఇంకొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. నాకు పొడి పొడి ఇష్టం, అందుకే నేను నాకు సరిపోతుంది. త్రీ విజిల్స్ సరిపోతుంది నాకు. కొంచెం లూజ్గా కన్సిస్టెన్సీ కావాలనుకునే వాళ్ళు ఫోర్ టు ఫైవ్ విజిల్స్ కూడా ఇప్పించుకోండి. చాలా యమ్మీ ఉంటుంది, చాలా లైట్గా ఉంటుంది, పొట్ట హాయిగా ఉంటుంది. నిన్న మటన్ దడదడలాడిచ్చింది కాబట్టి ఇవాళ జర సపసపగా తినాలన్నమాట.
ప్లేటింగ్ టైం. మంచిగా మామిడికాయ తొక్కు రెండు వక్కలు వేసుకొని వేడి వేడి కిచిడి.
అలా వేసి ఇలా జరిపి పదండి. పొగలు పొగలు కక్కే కిచడి.
సో రండి ఫ్రెండ్స్, కిచిడి మామిడికాయ తొక్కు. ఇక్కడ మొన్న తొక్కు, సారీ మొన్నద్దని చెప్పొద్దేమో, లెఫ్ట్ ఓవర్ కర్రీ ఒకటి ఉంది, అది టేస్ట్ చూద్దాం. దానికంటే ముందు ఇలా పట్టుకొని ఇది ఇలా కొంచెం తీసి ఇలా కలిపి బా నెయ్యేసి చేసా కదా, చాలా కమ్మగా ఉంది. చిన్నపిల్లలకి కూడా పెట్టొచ్చేది, చాలా మైల్డ్ మైల్డెస్ట్ ఫ్లేవర్. అశ్వి నువ్వు లేవు కదా నీ బదలు. శబాష్ మిట్టు, మస్తు చేసినవే, మస్తు చేసినవే మిట్టి. ఇదంతా కంప్లీట్ చేసిన తర్వాత మాట్లాడతా.
మధ్యాహ్నం తినేసిన తర్వాత అట్లా సాయంత్రం ఒక రౌండ్ కొట్టి, అంటే అట్లా రౌండ్ రౌండ్ అంటే కరీంనగర్ చుట్టూ ఒక చుట్టు చుట్టి, దాని తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయి, దాని తర్వాత ఒక కొంచెం సేపు టైం స్పెండ్ చేసేసి ఇంటికి వచ్చేసిన. ఇంటికి వచ్చేసినాక ఆశీష్ లేడు, సావు కొట్టడానికి కూడా ఎవరు లేరు కాబట్టి, అంటే నేను ఒర్రియడానికి ఎవరు లేరు కాబట్టి బోళ్ళ పైన వద్ద ఒక్క కిచిడి చేసి గిన్నెగానం చూపిస్తుందని అనుకోకుండా, అంతకంటే ముందు రోజు మటన్వి కూడా అట్లనే ఉండే. అంటే లాస్ట్ ఫ్రైడేదన్నమాట ఇదంతా.
టైం చూసింది కదా, టెన్ ఫోర్టీన్. ఇప్పుడు బోర్ కొట్టింది కాబట్టి ఇప్పుడు ఆ పని చేశాను అనమాట. అమ్మ నాయన, ఈ పని స్టాప్ అయింది. ఫస్ట్ డే ఆ షో నువ్వు లేకుండా
ఒక తిన్నా నచ్చినవారా అల్లుడు? భయం అయితే అత్తకి అని మొగడా. కుడుకుడి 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 కుడుకుడి. డే టూ చెప్పు, డే టూ మామ ఊరికి పోయిండని అత్తకు తోడుంటా అని వచ్చినావా చెప్పు. అవునా? తీసేస్తావా టోపీ? గుండుస్తాన్.
కుడుకుడి కుడుకుడి చిన్న డుగుడుకి డగడకి హాయ్కు చిక్కు మోక్షగా మోక్షగా మోక్షిత్ మోక్షిత్ కు అన్నాడే. ఏమన్నాడు? కూ అన్నాడు. చెప్పు. మోక్షిత్ మోక్షిత్ కు అన్నాడే. ఏమన్నాడు? కూ అన్నాడు. గుడ్ మార్నింగ్. ఫస్ట్ విష్ కాబట్టి good morning, but it's actually afternoon. ఇవాళ మనం మోక్ష గాడు ఇంతకుముందు వెళ్ళిపోయాడు, ఫ్రెష్ అయ్యి ఇప్పుడు మనం చేసుకోవాలి వంట. ఈరోజు కూడా ఒక సింపుల్ రెసిపీ, అదేంటో మీరు చూసేయండి. ఈరోజు మనం ఏం చేసుకుంటున్నామంటే వన్ పాట్ రెసిపీస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తా ఒక్కదాని ఉన్నప్పుడు, ఎందుకంటే అదే ఈజీగా అయిపోతుంది. సపరేట్గా అన్నం సపరేట్గా కూర చేసుకోవాలి అని అనిపించదు. అందుకే mostly I prefer one pot recipes. దీంట్లో డే టూలో భాగంగా మనం వేసుకు మనం చేసుకుంటున్నాం tomato rice in my style. కొంచెం గరం మసాలాలు వాడతా కాబట్టి నెయ్యి వేసుకోవడం ఉత్తమం. ఇది ఆప్షనల్, మీరు నూనె కూడా వేసుకోవచ్చు నెయ్యి ఫ్లేవర్ నచ్చని వాళ్ళు. సుయ్యి అంటుంది, సుయ్యి సుయ్యి అంటుంది. నెయ్యి వేడెక్కిన తర్వాత కొంచెం సాజీరా, కొంచెం బిర్యానీ ఆకు, బిర్యానీ తేలేదా అన్నయ్య లాగా బిర్యానీ ఆకు, అండ్ కూసింత జీలకర్ర. యాక్చువల్లీ ఇప్పుడు నేను చెప్పిన అన్నీ మీరు వేసుకోవాలని ఇప్పుడు వినిపిస్తుంది. యాక్చువల్లీ నేను చెప్పిన అన్నీ మీరు వేసుకోవాలని ఏం రూల్ లేదు, మీకు ఏం అవైలబుల్ ఉంటే అది. దాని తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్, పిల్లలు తెస్తున్నా, కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఇంట్లో కళ్యామాకు లేదు మా, అందుకే కళ్యామాకు వేయలేదు. లేకుంటే ఇప్పుడే కళ్యామాకు కొత్తిమీర కూడా వేయాలి. సాయంత్రం బయటికి వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి మా. ఇదేంటి సాల్ట్ టమాటోస్కి రైస్కి కలిపి ఒకటేసారి వేసేసుకున్నాను నేను. మళ్ళీ వాటర్ పోసినాక చూద్దాం. టమాటో రైస్ని కూడా రకరకాలుగా చేసుకుంటారు. నాకు కుదిరింది ఇట్లా. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా అన్నం మిగిలితే టమాటా కర్రీలాగా చేసి దాంట్లో వేసి చేస్తారు, అట్లా కూడా చేయొచ్చు. కానీ అదంటే మళ్ళీ పెద్ద ప్రాసెస్ కాబట్టి నేను ఇట్లా నేర్చుకున్నా. అన్నీ కట్ చేసి పెట్టుకుంటే ఫట్ ఫట్లామని ఫైవ్ మినిట్స్లో కూడా చేసుకోవచ్చు. ఇది హోమ్ మేడ్ గరం మసాలా మా మమ్మీ నాకు నేర్పించింది. ఇది చిటికెడు, చిటికెడు అంటే చిటికెడే, ఎక్కువ తక్కువ వేసుకుంటే మళ్ళీ మొన్నట్లు లెక్క మూతి ఎర్రగా అవుతుంది. Let it fry, let it fry, let it fry. ప్రాపర్గా కుక్ అవ్వాలి అని అయితే ఏం లేదు, ఎందుకంటే ఉత్త లైట్ లైట్గా వేగినా సరిపోతుంది. ఎందుకంటే మనం ప్రెషర్ కుక్ చేస్తాం కాబట్టి నువ్వు ఏంచి చేసినా ఏం చేసి చేసినా అది కుక్ అయిపోతుంది. It's time to add some potato, sorry tomato. నాకు ఒక్కదానికి కాబట్టి ఫోర్ టు ఫైవ్ టమాటోస్, ఎందుకంటే నా <coughs> టమాటో ఫ్లేవర్ ఎక్కువ ఉండాలి. ఇది టైంలో కొంచెం మీది పొయ్యి కాస్త హైలో పెట్టండి. హై. సో దీని నుంచి సుయి సుయి అని సౌండ్ వస్తుంది. వావ్, దీంట్లో కొత్తిమీర మిస్సింగ్ మేజర్లీ. కొత్తిమీర ఉంటే సారీ కొత్తిమీర అండ్ కళ్యామాకు రెండు మిస్సింగ్ మేజర్లీ. ఇట్లా కొంచెం మ్యాషీ మ్యాషీ అయిన తర్వాత దీంట్లో మనము ఓన్లీ టొమాటోస్కి సరిపడ్డా గరం మసాలా వేసుకున్నాం కాబట్టి జర చూసుకుంటా కారం వేసుకోవాలి, లేకపోతే దడదడ అవుతుంది. దడ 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 దడ.
లిటిల్ బిట్ ఆఫ్ ధనియాల పొడి. ఓకే, బాగా ఎక్కువైతే చేదు అయిపోతుందమ్మా. మిక్స్ చేయండి మంచిగా. యాక్చువల్లీ టమాటో రైస్ అంటే ఇట్లా ఉంటుంది అని మనకు ఎవరు నేర్పలేదు. టమాటో రైస్ టమాటో రైస్ అని అంటే నేను వన్స్ అపాన్ ఏ టైం అదే ఇదే ఏంది తొక్క ఇట్లనే ఒక్కదాన్ని ఉన్నప్పుడు ఏందిరా భయ్ ఇదంతా అని ఒకటే దాంట్లో వేసి చేద్దాం ఎట్లొస్తుంది అని చేసిన. దాని తర్వాత ఆశీష్ తిని చెప్పిండు, పిచ్చి దానా ఇదే కదవే టమాటో రైస్ అంటే ఎన్ని రోజులు రాదన్నావే అన్నాడు. అప్పటి నుంచి ఇది మేకింగ్ అనమాట. ఇది వన్ ఆఫ్ the favourite ఆశీష్కి, ఇంకా చాలామందికి. నేను చేసి టమాటో రైస్ అంటే చాలా వరకు ఇష్టం. మా చిన్నికి చిన్నికి బేసిక్గా ఇది అది అని ఏం కాదు, టేస్టీగా ఉంటే ఏదైనా తింటుంది అది. లైక్ నిన్న చెప్పినట్టు నాకు ఒక్కదానికి కాబట్టి ఇంతవరకు రైస్ సరిపోతుంది. This is చిన్న టీ గ్లాస్లో వన్ అండ్ హాఫ్ అనమాట, జస్ట్ ఇన్ కేస్ సరిపోకపోతే అని కాస్త ఎక్కువ. లెక్క ఎక్కువైనా పర్లేదు, తక్కువ కాకుండా చూసుకోవాలి ఇన్ కేస్ ఆఫ్ ఫుడ్. మామూలుగా ఫస్ట్ అందరు వాటర్ పోసి అది మల్ మరిగిన తర్వాత ఆ వాటర్ టేస్ట్ చూసి రైస్ వేస్తారు. నాకెందుకో బగారన్నం కానీ అంటే ఇట్లా నిన్న కిచిడి కూడా అంటే దీనికంటే ముందు వస్తుంది ఆ వీడియో, దాంట్లో కూడా మీరు చూసి ఉంటారు. నాకు రైస్ కొంచెం వేగాలి విత్ మసాలాస్ అని ఉంటుంది. ఎందుకో మరి నాకు అట్లా అలవాటు అయిపోయింది, నాకు అట్లానే ఇష్టం. ఇప్పుడు దాకా చిన్నగా పెట్టినా ఇప్పుడు కొంచెం హైలో పెట్టుకోవచ్చు మనం, no problem. You have to mix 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 it mix it up, mix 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 mix. ఒక half minute to one minute వదిలేద్దాం ఇది ఇట్లే. టంగ్ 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 tongue. టురురురు, టురురురురురురు, టురురురు, టురురురు. సో నేను వేసుకున్న క్వాంటిటీ ఆఫ్ రైస్కి ఈ మాత్రం వాటర్ సరిపోతాయమ్మా, వేసేసుకోండి. కొత్తిమీర ఏడవైనవే కళ్యామాకు, నువ్వు ఏడవైనవే, ఇద్దరు ఉంటే అవ్వా దడదడలాడిద్దాం కానీ. బుచ్కి బుచ్కి బుచ్కి. కొంచెం హై ప్రెషర్ కుక్ చేస్తాం కాబట్టి ఈ ఎడ్జెస్లల్లో ఎక్కడ ఏం అతకలేనిది చూడాలి, అతకకుండా చూసుకోవాలి. దాని తర్వాత let's close the lid. పెద్ద విజిల్ ఆన్. త్రీ విజిల్స్కి ఇన్ కేస్ మీకు ఇట్లా టొమాటో రైస్ ఇట్లా మెత్త మెత్తగా గుజ్జు గుజ్జు కావాలంటే త్రీ విజిల్స్ తర్వాత, అంటే మీడియం టు హైలో పెట్టుకున్నాక త్రీ విజిల్స్ తర్వాత ఉమ్మగిల్లనివ్వండి. అంటే విజిల్ దానంతట అది చల్లబడేదాకా. లేదు నాలాగా ఇట్లా పొడి పొడిగా ఇష్టం అని అనుకున్న వాళ్ళు ఒక్కసారి బంద్ చేసినాక జస్ట్ ఒక వన్ మినిట్ ఆగేసి విజిల్ని సొయ్యని లేపేసేయండి, అంతే. ఇంతలోకి మేక్ ఇంతలోకి దానికి కాంబినేషన్గా నెంబర్ టూ సల్ల చేసుకుందాం మనం. మంచిగా ఉంటుంది, ఎందుకంటే అది గరం మసాలాతోని కొంచెం గట్టిగానే కాబట్టి దీనికి సల్ల సల్ల అంటే ఓ దీంట్లో ఏం చెయ్యాలి, జస్ట్ పెరుగు. మన రైస్ చూడండి, నేను గిన్నెలు తెచ్చి పెట్టుకునే లోపల రైస్ అయిపోయింది, ఆఫ్ చేసేసేయాలి అంతే. కాస్త ఉప్పు చిటికెడు ఎక్కువగానే, అంటే బుచ్చి కంటే కొంచెం ఎక్కువ. ఓహ్ బాగానే పడింది. మీరు ఎక్కడున్నారు మా? ఇట్లా జీలకర్ర, ఇది రైస్లోకి అంటే కొంచెం థిక్గా చేసుకుందాం. తర్వాత మిగిలింది ఎట్లయినా నేను వాటర్ వేసుకొని చపాక్ చేస్తా, కానీ ఇంకొక స్పూన్ వేసుకుందాం, ఎందుకంటే నాకు పెరుగు అంటే చాలా ఇష్టం కాబట్టి. చూసారా, ఇట్లా బాగా లూజ్ కాకుండా బాగా థిక్ కాకుండా మీడియం. టేస్ట్ చేసి చూద్దాం ఆగండి.
I love సల్లా. ముందుగా చెప్పినట్టే నాకు కొంచెం పొడి పొడిగా ఇష్టం, అందుకే విజిల్ అని లేపుతున్నా నేను. అయ్ ఓహో, బాస్మతి రైస్ అట్లా కూడా మస్తు ఉంటుంది. ఓహో ఓహో ఓహో, చూసారా చూసారా? ఇలా వేడి వేడిగా వాటర్ ఎక్కువైనాయి. చీ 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 కరెక్ట్ ఆడికాడికి పోస్తే అయిపోతుంది. But it's okay, within కొంచెం టైంలో అదే సెట్ అయిపోతుంది. చూసారుగా, వేడి వేడిగా పొగలు కక్కుతున్న tomato rice. Come let's taste. ఇప్పుడు దాకా ముఖం వచ్చిందేమో అనుకున్నా, ఎవరు లేరు కదా వీడియో దీనికి, స్టాండ్కి పెడితే తెలుస్తలే. టేస్ట్ అయితే హైలైట్ ఉంది, అంటే నాకు నచ్చింది. జరంత గరం మసాలా నాకు ఇట్లా నచ్చుతుంది యాక్చువల్లీ విత్ సల్లా. పర్ఫెక్ట్ వచ్చింది. ఇక ఉంటా ఇప్పటికి, బాయ్. చూడండి పొగలు కనిపిస్తున్నాయా? పొగలు కక్కే టమాటో రైస్ ప్లేట్ ఇట్లా ఎందుకు అయింది అని అనుకోకుండా ఆల్రెడీ కొంచెం తిన్నా, కానీ బ్యాక్ కెమెరా పెట్టి ఇటు వచ్చి కూర్చొని చూస్తే అందులో నా మొహం పడలేదు, సో అది క్యాన్సిల్. మళ్ళీ కొంచెం పెట్టుకున్నా, ఫుల్ కాలుతుంది. రండి ఫ్రెండ్స్ రండి, టొమాటో రైస్ తిందాం రండి.
అన్నీ కరెక్ట్ కుదిరినాయి. టమాటాలు పుల్లగా ఉన్నాయి కాబట్టి గరం మసాలాని ఆపేస్తుంది. మీరు గరం మసాలా తినే అలవాటు లేకున్నా, టమాటాలు పుల్లగా లేకున్నా చూసేసుకోండి, ఎందుకంటే తినరాకుండా అయిపోతుంది. కారం తినని వాళ్ళైతే గరం మసాలా అవాయిడ్ చేయడం బెటర్. ఇట్లా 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 వేసుకోవాలి ఇట్లా. ఇది స్వర్గం అంటే. అశు నువ్వు లేనప్పుడే ఇట్లా టేస్ట్ కుదురుతాయి నాకు. చెప్పడం మర్చిపోయా, happy Sunday guys. Sunday tomato రైస్తో ఖతం చేసేస్తా ఇవాళంగా. ఏంటంటే మీలో ఎవరికైనా వన్ పాట్ రెసిపీస్ అంటే ఇట్లా సింపుల్గా అయిపోయాయి ఏమన్నా అంటే తెలిస్తే ప్లీజ్ కమెంట్ సెక్షన్లో పెట్టండి. I will try them. ఇంకా ఫోర్ డేస్ ఫైవ్ డేస్ నేను అవి ట్రై చేస్తా, రెసిపీ ట్రై చేస్తా, ఇట్లనే తినేస్తా.